సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
నమస్తే, welcome to iDream. నేను మీ లక్ష్మి. మనతో పాటు భరత్ గారు ఉన్నారు. బిఎస్ఎఫ్ హెడ్ కానిస్టేబుల్ గా 24 ఇయర్స్ పాటు తన సర్వీస్ అందించి కుటుంబ అవసరాల నిమిత్తం ఆయన వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నారు. అయినా ఎప్పటికైనా మళ్ళీ కాల్ వస్తే గనక రెడీ టు గో, ఎప్పటికీ మేము దేశానికి సేవ చేయడానికి మా గొంతులో ప్రాణం ఊపిరి ఉన్నంత వరకు మేము సిద్ధమే అంటూ ఉంటారు. చాలా ప్రౌడ్గా చెప్తూ ఉంటారు ఆ మాటని. సో ఆయనతో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే భరత్ గారు.
నమస్తే మేడం.
భరత్ గారు, అంటే మనం చాలా వీడియోలు చేసాం. అంటే ఎట్లాంటి పొజిషన్స్ ఉంటాయి, పోస్టింగ్స్ ఎట్లా ఉంటాయి, డెవలప్మెంట్స్ ఎట్లా ఉంటాయి, అలానే బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్లోకి రావడానికి క్వాలిఫికేషన్స్ ఏంటి, మనం ఈ ఒక్క వీడియో కాదు గతంలో కూడా చాలా వీడియోస్ చేసాం. అయితే కొన్ని తెలియలేని విషయాలు మాకు నచ్చినట్టుగా మేము మలుచుకోకుండా మిమ్మల్ని అడిగితే కొంచెం మాకు మంచి ఇన్ఫర్మేషన్ ఫ్యాక్ట్ వస్తుంది కాబట్టి అడుగుతున్నాం.
Okay madam.
ప్రేమ, అఫెక్షన్, ఎమోషన్ వీటికి సరిహద్దులు ఉండవు. మనిషి అంటే వాళ్ళలో ఈ గుణాలు ఖచ్చితంగా ఉంటాయి. సో ఈ మధ్య చూస్తూ ఉంటాం కదా సినిమాల్లో కానీ రియల్ స్టోరీస్లో కూడా పాకిస్తాన్ అమ్మాయిని ప్రేమించిన తెలుగు అబ్బాయి అని, లేకపోతే ఆ తెలుగు అబ్బాయి కోసం పాకిస్తాన్ బోర్డర్ దాటి వచ్చేసిన ప్రేమ అని, ఇట్లా బంగ్లాదేశ్ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం, ఇట్లాంటివి చూస్తూ ఉంటాం. Is it fact? అంటే ఉంటుందా అది? ఇప్పుడు సెలవుల్లో వస్తూ ఉంటారు, లీవ్స్లో వస్తూ ఉంటారు కదా, ఆ టైంలో ఎవరినైనా ఇష్టపడవచ్చు, చేయొచ్చు, మళ్ళీ యాజ్ యూజువల్గా డ్యూటీ కోసం వెళ్ళిపోతూ ఉంటారు. ఆఫ్టర్ ఎట్లా ఇవన్నీ ఉంటాయి?
మేడం అదేంటంటే ఫస్ట్ అది 100% కరెక్ట్ మేడం. అంటే సినిమాలో చూపిస్తారని కాదు కానీ రియల్గా లవ్ అనేది చేస్తారు ఎవరైనా. ఎఫెక్షన్ అనేది ఒకరి మీద ఉన్నది అనుకో, లీవ్కి వస్తారు, ఆ టైం అయిపోతే మళ్ళీ రిటర్న్ టు బ్యాక్ వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఫోన్ కాంటాక్ట్ ఉంటుంది, ఒకటి ఉండదు మేడం. మళ్ళీ ఫోన్ చూసి ఆ అమ్మాయి అతని కోసం కానీ అమ్మాయి కోసం కానీ కంపల్సరీగా అతను వెళ్తుంటారు మేడం, అమ్మాయి వెళ్తుంటుంది అతని కోసం. ఇప్పుడు బై ఛాన్స్ మీరు అన్నారు కదా మన పాకిస్తాన్లో ప్రేమించారని చెప్పేసి మామూలుగా అయితే మేము అలౌ చేయడం మేడం, అటు కోసం అలౌ చేయం.
అవునండి.
దాంతోపాటు మళ్ళీ పెద్దవాళ్ళతో ఎవరితో మాట్లాడి, అంటే I mean prime minister కానీ వాళ్ళతో మాట్లాడి, ఇలాగ తర్వాత ఆల్ ప్రైమ్ మినిస్టర్ మన ప్రైమ్ మినిస్టర్ మాట్లాడి ఇలాగని చెప్పేసి సార్ ఇలాగ అవుతుందని చెప్పేసి వాళ్ళు అలా చేసుకుంటే చేసుకుంటారు అన్నమాట. వాళ్ళు వస్తే మన ఇక్కడ
సో ఈ ఆ దేశానికి ఈ దేశానికి సంబంధించి ప్రైమ్ మినిస్టర్స్ వరకు ఈ వ్యవహారం వెళ్ళాలి.
వెళ్ళాలి మేడం. అలాగా
దానికి ముందు మీ పై అధికారులు యాక్సెప్టెన్సీ ఉంటుందా? వాళ్ళు మీ ప్రేమను కానీ మీ జెన్యూనిటీని యాక్సెప్ట్ చేస్తారంటారా జనరల్లీ?
మేడం. యాక్చువల్లీ మీరు చాలా మంచి పాయింట్ అడిగారు. కానీ ఏంటంటే మన అంటే మన ఇండియా నుంచి మనం బంగ్లాదేశ్ కానీ పాకిస్తాన్ అమ్మాయిని ప్రేమించాం అనుకోండి, ఫస్ట్ వన్ వాళ్ళు చాలా దూరంగా ఉంటారు అన్నమాట. అలాంటి జరగనివ్వరు. ఒకళ్ళు వాళ్ళు తెలిసినా వాళ్ళు ఏం చేయాలంటే చంపేస్తారన్నమాట. వాళ్ళు మన అంటే మన దుష్మన్ కింద చూస్తారు. మన ఇండియా మన భారతదేశం మన జవాన్స్ కానీ మన ఇండియా కానీ ఇప్పుడు ఏంటంటే ఎప్పుడు ఒకళ్ళని ఇదిగా కించపరిచే విషయాలు అంటే ఏంటంటే మాకు వాళ్ళు బాధ పెట్టే విషయాలు, వాళ్ళు చంపిన విషయాలు, చంపుదామన్న విషయాలు అలాంటివి అసలు మన ఇండియాలో మన దీనిలో లేదన్నమాట, మన నేషనల్లో లేదన్నమాట. అలాగా అంటే మనం ఇలా చేయాలి, చంపాలి, చెందని. కానీ ఏంటంటే వాళ్ళైతే మాత్రం హమేషా ఎప్పుడు అనుకుంటారు అనమాట, మన ఇండియా అమ్మాయిని మన ఇండియా అబ్బాయిని ప్రేమిస్తుంది, ఈ అమ్మాయిని ఎలాగ చంపేయాలి అని చెప్పేసి చేసేస్తారు అన్నమాట, ఫైర్ చేస్తారు. కానీ మన ఇండియాలో అయితే మాత్రం వాళ్ళు చేయరు మేడం. ఒకవేళ అలాంటి అయిందనుకో మేడం, మేమేం చేయంటే సరే నాకు పలానా అమ్మాయి నన్ను లవ్ చేస్తారు, అమ్మాయి లేక నేను ఉండలేను అని చెప్పి హై లెవెల్ నుంచి మాట్లాడిన తర్వాత మ్యారేజ్ దానికి ఓకే అనుకుంటే మ్యారేజ్ చేస్తారు. వీసా తీసుకుంటారు, వీసా తీసుకొని పర్మనెంట్గా ఇండియాలో ఉండిపో లేకపోతే అని చెప్తారు అన్నమాట. అమ్మాయి ఇండియా వచ్చేస్తారన్నమాట. ఆ విధంగా మేడం.
ఎస్.
అలా.
సో ఇది దీనికి ఒక ప్రొసీజర్. ఏది అయినా మన పర్పస్ ముందు మనం దేశానికి సర్వీస్ చేయటానికి వెళ్ళాం కాబట్టి ఆ కాన్సెప్ట్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు చాలా మంది చిన్న చిన్న విషయాలకే సూసైడ్ కమిట్మెంట్కి వెళ్ళిపోతున్నారు. పెద్దగా కష్టపడకూడదు, అనుకున్న ర్యాంకులు రాకపోయినా, అమ్మా నాన్న బైక్ కొనివ్వకపోయినా, సెల్ ఫోన్ కొనివ్వకపోయినా ఇమీడియట్గా ఏంటంటే సూసైడ్ అటెంప్ట్, ఇది ఒక్కటే సొల్యూషన్ అని ఫీల్ అవుతున్నారు. కానీ మీలాంటి వాళ్ళతో మేము మాట్లాడినప్పుడు అనిపిస్తూ ఉంటుంది, ఇన్ని కష్టాలు పడతారా, ఇంత ఇష్టంగా సర్వీస్ చేస్తారా ఇండియా కోసం అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. ఏం చెప్తారు యూత్కి? అంటే ఒకప్పుడు ఒరే నువ్వు ఈ ఆర్మీ డ్రెస్ వేసుకుంటే నిన్ను చూడాలని ఉంది నాన్న, లేకపోతే నువ్వు పోలీస్ యూనిఫామ్లో కనబడడం నా కల నాన్న, నిన్ను పోలీస్గా చూడాలి నాన్న అని ఒక లక్ష్యాన్ని రుద్దేవాళ్ళు. అంటే వాళ్ళు కూడా అంత ఇంట్రెస్ట్గా అవును నేను పోలీస్ అవ్వాలి, నేను జవాన్ అవ్వాలి, ఇట్లాంటి కాన్సెప్ట్. ఇప్పుడు అవి లేవు. యూత్కి మీరు ఏం చెప్తారు?
మేడం ఫస్ట్ వన్ ఏంటంటే తల్లిదండ్రులు మెయిన్ వాళ్ళు తప్పు చేస్తారు. ఎందుకనంటే కొండ మీద కోతి ఉంది అనుకోండి, మమ్మీ ఆ కోతి కావాలంటే కోతిని తీసుకొచ్చేస్తారు. దాని తప్పు ఎవరిది? మన నాయన ఇల్లు ఆ కొండ మీద కోతిని నువ్వు కష్టపడి అక్కడ వెళ్ళి దాన్ని మంచి చేసుకుని ఏది చేసుకుని కొండ మీద కోతిని తెచ్చుకో, అప్పుడే దాని తర్వాత మాట అంటే అది. ఇప్పుడు తల్లిదండ్రులు వెళ్ళి ఆ కోతి కరిపించుకొని చేసుకుని ఆ కోతిని తెచ్చిస్తే ఆ తర్వాత వాల్యూ తెలియదు. ఇంకోటి అంటే యువత ఇప్పుడు ఆల్రెడీ మీకు తెలుసు మాట, యువత ఆల్రెడీ మొబైల్స్ ఫోన్స్ అవి చేసి పాడైపోతున్నారు. తల్లిదండ్రులు కూడా ఏంటంటే చిన్నపిల్లలు ఏడిస్తే మొబైల్ తీసుకొని ఇస్తున్నారు మెయిన్. ఇంకోటి యువతకి ఏం చేయాలంటే తెలియదు మాట. ఇప్పుడు డ్రెస్ చేసుకుని ఎంత గర్వకారం అని తెలియదు మాట. ఈ డ్రెస్ చేసుకుంటే ఎంత గర్వంగా ఉంటుంది, ఎంత హ్యాపీగా ఉంటుంది అని చెప్పి మీ రిటైర్మెంట్ అయినా ఈ డ్రెస్ చేసుకుంటే అదొక ఎమోషనల్ ఫీల్ అంటే మనం చాలా అంటే మనం గర్వంగా ఉంటుంది అనమాట. నేను మన డ్రెస్ చేసుకుని తర్వాత డ్యూటీ చేశాను, ఈ డ్రెస్ అంటే నాకు ఎంత ఎంత ఇష్టము, నా దేశం కోసం సేవ చేశాను 24 ఇయర్స్, ఒక్కరోజు చేయలేము మేడం. అలా 24 ఇయర్స్ నేను చేశాను మేడం సర్వీస్. అలాగే చాలామంది 40 ఇయర్స్ కూడా చేస్తారంటే 60 సంవత్సరాలు కూడా చేసి వెళ్తారు మేడం. ఇంకోటి యువతకి ఏంటంటే నేను చెప్తున్నాను, ఫస్ట్ మనం ఏం చేస్తున్నాం, మన గవర్నమెంట్ జాబ్ రావాలి. గవర్నమెంట్ జాబ్ అంటే ఇంకెక్కడ లేదు madam. Government army, air force, navy, paramilitary forces, CAPs, central army force. ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి తెలియదు మాట. ఇప్పుడు అక్కడికి వెళ్తే మేము చిన్నప్పుడు అంటే మేము ఏజ్లో ఉంటేప్పుడు నేను ఆల్రెడీ మీకు చెప్పాను 20 ఇయర్స్కి వెళ్ళాను కదా మేడం. అలాంటప్పుడు నేను ఏం చేయాలంటే ఎక్కడైనా బడ్డీల దగ్గర అంటించేవారు, ఇప్పుడు అంటిస్తారు. అక్కడికి వెళ్ళి అమ్మ ఏజ్ ఎంత ఉండాలి, నా ఏజ్ సరిపోద్ది, తర్వాత ఫిజికల్ ఎంత ఉండాలి, ఫిజికల్ కూడా అమ్మ రోజు రన్నింగ్కి వెళ్ళాలి, 2 నెలలు టైం ఉంది అని చెప్పి 5 కిలోమీటర్స్ అంటే 3 అదే 3 రౌండ్స్ పరిగెట్టిస్తే మేము 5 రౌండ్ పరిగెట్టిస్తే ఆ కెపబిలిటీ అలా ఉంటుందని చెప్పేసి మనం ఫిజికల్గా ఉండి నెక్స్ట్ ఇది చేస్తాం. ప్రతి ఒక్క కుర్రోళ్ళు ఏంటంటే ఆలోచించాలన్నమాట.
మన జాబ్ సంపాదిస్తే మనకి వాల్యూ ఉంటుంది. ఈ లవ్లే ఉంటాయి కదా మేడం. లవ్లో ఏంటంటే ఏంటి చేయలేమన్నమాట. ఇప్పుడు అవతల అమ్మాయి లైఫ్ పోద్ది, అవతల లైఫ్ పోద్ది అన్నమాట. ఇంకోటి లవ్ చేసిన వాళ్ళు కంపల్సరీగా ఏంటంటే పోస్ట్ కార్డులకు వెళ్ళకూడదు మేడం. ఎందుకంటే ఒక వేకెన్సీ పోద్ది. ఇంకోటి ఏంటంటే వేకెన్సీ పోయినంటే అప్పుడు ఆ వేకెన్సీ ఇంకోళ్ళు ఎవరికో వస్తే ఇప్పుడు మంచి గవర్నమెంట్ జాబ్ అంటే దొరకదు కదా మేడం. ఇప్పుడు అలాగే ఇప్పుడు మాకు పెన్షన్ ఉంది మేడం, 2004 పెన్షన్ లేదు, వాళ్ళు కూడా పెన్షన్ లేదు ఇప్పుడు. దానికోసం ఇప్పుడు ఆల్రెడీ మోదీ సార్ వీళ్ళందరితో మాట్లాడుతున్నాం అన్నమాట. దానికోసం ధర్నాలు అవి చేస్తున్నాం మేడం.
ఎస్.
అది మేడం అది.
స్పోర్ట్స్ కోటాలో ఎట్లాంటి ఆపర్చునిటీస్ ఉంటాయి? ఎందుకంటే ఈ మధ్య ఎవరు పిల్లలకి ఫిజికల్ యాక్టివిటీస్ ఉండట్లే. ఒకప్పుడు పీటీ టీచర్స్ అయితే ఒరే నువ్వు ఈ కబడ్డీయా, ఖోఖోనా, లేకపోతే ఇంకొకట ఇంకొకట నువ్వు సాధిస్తే కనుక జాబ్ కొడతావురా అనే కాన్సెప్ట్ని మైండ్లోకి ఎక్కించేవాళ్ళు. సో స్పోర్ట్స్ కోటాలో ఎట్లాంటి ఆపర్చునిటీస్ ఉంటాయి?
స్పోర్ట్స్ కోటా అంటే మేడం స్పోర్ట్స్ ఇప్పుడు ఆల్రెడీ స్పోర్ట్స్ కోటా ఇప్పుడు ఆల్రెడీ మనకు తెలుసు మేడం. స్పోర్ట్స్ బిల్కుల్ తగ్గిపోయింది, మన అసలు లేదు స్పోర్ట్స్ అనేది. ఎందుకంటే మొబైల్లో ఫ్రీ ఫైర్ గేమ్స్ ఆడుతున్నారు. ఎందుకు ఆడుతున్నారు తెలియట్లేదు అన్నమాట. ఇప్పుడు తల్లిదండ్రులు రీఛార్జ్ చేస్తున్నారు. మీరు స్పోర్ట్స్ కోటా అడిగారు కదా మేడం, స్పోర్ట్స్ కోటా అంటే స్పోర్ట్స్ కోటా కింద మాకు అంటే మాకు నేషనల్ ఆడామనుకో మేడం, స్టేట్ డిస్టిక్ మామూలుగా ఉంటాయి కదా, డిస్టిక్ స్టేట్ ఆడామనుకో మేడం, అంత ఇది ఉండదు అన్నమాట.
ఎస్.
నేషనల్ ఆడామనుకో మేడం, ఇప్పుడు 10 మంది అనుకో మేడం, 10 మంది నాకు మార్కులు తక్కువైనా కోట దీని సర్టిఫికేట్ కింద మామూలు దీని కింద మనకి ఇస్తారు అన్నమాట. కోటా కింద వస్తే బాక్సింగ్ అడుగుతారు, వెయిట్ లిఫ్టింగ్ అడుగుతారు, అలాగే రైల్వేలు అడుగుతారు, నెక్స్ట్ బోల్ దిక్కలు అడుగుతారు మేడం. కానీ మనం తెలుసుకోవాలన్నమాట స్పోర్ట్స్ కోటా దేని కింద మనకు బాగా వాలీబాల్ నెక్స్ట్ ఏం ఉంటాయి కదా మేడం స్పోర్ట్స్, దాన్ని బట్టి మనం స్పోర్ట్స్ కోటాకి ఆ సర్టిఫికేట్ జంప్ చేయాలి.
ఎస్.
జంప్ చేస్తే దాంతోపాటు వారు చేస్తారు మేడం, తీసుకుంటారు అనమాట, కాల్ లెటర్ వస్తుంది అనమాట.
ఎస్.
అలా కూడా
సో 20 ఇయర్స్ ఏజ్ అప్పుడు ఈ సర్వీస్, డిఫెన్స్ సర్వీస్కి వెళ్ళాలి అనేది మీ ఓన్ ఇంట్రెస్టా, పేరెంట్స్ ఎవరైనా చెప్పడం వల్ల ఇన్స్పైర్ అయ్యారా?
మేడం. యాక్చువల్ ఏంటంటే అందరూ వస్తారు డ్రెస్లో వెళ్తున్నారు చాలామంది చూశాను మేడం. కానీ మనకంటే వాల్యూ తెలియదు. ఇప్పుడు బస్సులో నుంచి వెళ్ళినా సరే డ్రెస్ వేసుకుని సరే పట్టించుకోరన్నమాట. ఎందుకంటే మొబైల్ ఉంది, దేశం కోసం కష్టపడుతున్నాడు, నెక్స్ట్ లెగ్స్ కూర్చుందాం అంటే లెగ్స్ కూర్చోండి సార్ అనేసి అని కూడా అనరన్నమాట. అది పిల్లలు తల్లిదండ్రులు నేర్పించరన్నమాట. మెయిన్ ఏంటంటే తల్లిదండ్రులు
అంటే ఆ ఇంపార్టెన్స్ చెప్పట్లేదు, కన్వే చేయట్లేదు పిల్లలకి ఆ యూనిఫామ్ ఇంపార్టెన్స్ కానీ.
చెప్పట్లేదు మేడం. ఎందుకంటే చెప్పాలి, యూనిఫామ్ ఇంపార్టెంట్, దేశం కోసం సేవ చేయడం అంటే మామూలు విషయం కాదు. మామూలు రాదు, 5 కిలోమీటర్ పరిగెట్టాలి, ఆగకుండా పరిగెట్టాలి, తర్వాత నెక్స్ట్ దానికి 25 మినిట్స్లో రావాలి అని ఎవరు చెప్పరు మేడం. చెప్తేనే నెక్స్ట్ వాళ్ళకి రేపు పొద్దున్న ఫ్యూచర్ బాగుంటుంది మేడం పిల్లలకైతే.
సో ఇప్పుడు రిక్రూట్మెంట్ ర్యాలీస్లో కూడా చూస్తున్నాం, కొంతమంది ఆ పరుగులో సాధించడంతో పాటు అందులోనే ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. అంటే ఫిట్నెస్ లేకపోవడము, లేకపోతే విపరీతమైన ఒత్తిడి, ఖచ్చితంగా నేను ఈ గోల్ సాధించాలి, ఇట్లా స్ట్రెస్తో ఉంటున్నారు ప్రతి ఒక్కరి లైఫ్.
అవును మేడం.
ఏం చెప్తారు?
మేడం ఫస్ట్ వన్ ఏంటంటే మనం మొబైల్ చూస్తాం కదా, కలర్ బ్లైండ్ తీసేస్తారు మేడం. మొబైల్ చూసి ఎంత కష్టమైన ఫిజికల్ ఉన్నాను, కలర్ బ్లైండ్ తీస్తాను. కలర్ బ్లైండ్స్ అంటే లాంగ్ డిస్టెన్స్, దగ్గర డిస్టెన్స్ అన్నమాట. లాంగ్లో మనకి ఉంటాయి కదా అక్షరాలు చూపిస్తారు అన్నమాట స్టిక్ తోటి, అది మనం చెప్పాలి. ఇప్పుడు ఈ దగ్గరలో కూడా ఏదో ఉంటుంది మేడం. ఇంకోటి ఏంటంటే మెయిన్ మనకి ఫిజికల్ ఉంటుంది కదా మేడం. ఫిజికల్లో మొబైల్ చూసుకుంటే రన్నింగ్కి వెళ్ళకపోతే ఇంకేంటి మనం ఫాస్ట్ అవుతారు చెప్పండి. అంటే ఫిజికల్లో ఇన్ని మార్కులు ఉంటాయి మేడం, దాన్ని బట్టి మనం క్వాలిఫై చేస్తారు. ఈ టైంలో వచ్చేయాలి రన్నింగ్ అంటే ఈ టైంలో వచ్చేస్తారు madam. Board first board, second board, third board అని తీస్తారు మేడం.
ఎస్.
సో ఇది ఈ ఇంటర్వ్యూలో కూడా మనం చాలా తెలియలేని విషయాల గురించి తెలుసుకున్నాం. ఇంకొక ఇంటర్వ్యూలో ఇంకొక తెలియలేని ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే, thank you అండి.
నమస్తే madam.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.